హైదరాబాద్ రియల్ ఎస్టేట్లో తక్కువ బడ్జెట్లో ఫ్యూచర్లో అద్భుతంగా డెవలప్మెంట్ కాబోతున్న ఏరియాలో ప్లాట్ కొనాలనుకుంటున్నారా? అయితే ప్రతిష్టాత్మక హైదరాబాద్ ఫ్యూచర్ సిటీకి సమీపంలోని యాచారం పరిసరాల్లో మంచి వెంచర్లో అప్రూవ్డ్ ప్లాట్స్ మీకు సిద్ధంగా ఉన్నాయి. ManidweepaGroup వారు ఫ్యూచర్ సిటీకి చేరువలో యాచారం సమీపంలో 50 ఎకరాల్లో Seven Hills అనే పేరుతో DTCP and RERA approved వెంచర్ని లాంచ్ చేశారు. సైట్లో అన్ని డెవలప్మెంట్స్ కంప్లీట్ అయ్యాయి. ఈ వెంచర్ సాగర్ హైవేను ఆనుకుని ఫ్యూచర్ సిటీకి వెళ్లే 200 ఫీట్ రోడ్కి అత్యంత దగ్గరలో ఉంది. Seven Hills వెంచర్కి సంబంధించిన లొకేషన్ హైలైట్స్ చూడండి. ప్రసిద్ధిగాంచిన 100 ఏళ్లకు పైబడిన లార్డ్ వెంకటేశ్వర స్వామి దేవస్థానం పక్కనే Seven Hills venture. Amazon data సెంటర్కు సమీపంలోనే మన వెంచర్. ఔటర్ రింగ్ రోడ్ దగ్గరలో ఉంది. తెలంగాణ ప్రభుత్వ ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్కి చేరువలో ఉంది. ఆదిభట్ల టీసీఎస్ అండ్ టాటా ఏరోస్పేస్కి దగ్గరలో ఉంది. కొంగరకలాన్లోని Rangareddy collectorate, Foxconn company, Kaynes semi conductors కంపెనీలు Seven Hills వెంచర్కి దగ్గరలో ఉన్నాయి. 30,000 ఎకరాల్లో రూపుదిద్దుకుంటున్న ఫ్యూచర్ సిటీకి చేరువలో ఉంది.